షిరిడి సాయిబాబా ఒక మాట చెప్తాడు, సమాధి నుండే సర్వకార్యాలు నెరవేర్తించదను అంటాడు. సమాధి నుండే నా మానుష శరీరం మాట్లాడును అంటాడు. సమాధి నుండే నా భక్తుల రక్షణ అంటాడు. మీరు ఏకాదశి సూత్రాలు కనుక చూస్తే షిరిడి సాయి పదకొండు ఏకాదశి సూత్రాలు ఉంటాయి. ఆ పదకొండు ఏకాదశి సూత్రాల్లో ఉన్న పాయింట్స్ ఇవి మూడు. సమాధి, సమాధి, సమాధి అంటారు. సమాధి అంటే అందరూ అనుకున్నారు షిరిడి సాయిబాబా అని పెట్టారు కదండి ఆ సమాధి, అదే అదే షిరిడిలో ఉంది కదా ఆయన పార్థివ దేహాన్ని పెట్టిన సమాధి, అక్కడ నుంచి ఆయన డీల్ చేస్తున్నాడు అనుకున్నారు. కాదు కాదు, సమాధి అంటే జీవుడు స్థాయి నుంచి ఆత్మస్థాయికి వచ్చినప్పుడు చేసేది. ఇది సమాధి స్థితిలో ఉంటుంది జీవుడు, ఆత్మ. అది ఆత్మశక్తి ఫ్రెండ్స్. కనుక మీ ఆత్మశక్తి ఫస్ట్ తెలుసుకోండి. ఏంటయ్యా ఆత్మశక్తి అంటే, నువ్వు జీవుడుగా మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు ఉన్నంతకాలం you can't do anything. ఊరికే బిల్డప్లు ఇచ్చుకుంటారు అంతే. నేను పూర్ణాత్మని.